గోదావరి జిల్లా దేవరపల్లి విద్యుత్ ఉద్యమ అమరవీరుల స్ఫూర్తితో మరో విద్యుత్ ఉద్యమానికి ప్రజలు సిద్ధం కావాలని సిపిఎం కార్యదర్శి ఎస్ భగత్ పిలుపునిచ్చారు. గురువారం దేవరపల్లి బస్టాండ్ వద్ద విద్యుత్ ఉద్యమ అమరవీరుల ప్రతిజ్ఞ దినం కార్యక్రమం జరిగింది. తొలుత రామకృష్ణ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వాములకు జోహార్లర్పించారు. ఈ సందర్భంగా భగత్ మాట్లాడుతూ నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విద్యుత్ ఉద్యమం నేటికి స్ఫూర్తిదాయకమన్నారు. నాటి విద్యుత్ ఉద్యమం పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు పాలకులు పెంచకుండా, విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించకుండా అడ్డుకోగలిగిందన్నారు. తదుపరి ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి కోల్పోయారని తెలిపారు. నాటి సంస్కరణలను నేడు చంద్రబాబు ప్రభుత్వం కొనసాగిస్తుందని విమర్శించారు. అదానీ స్మార్ట్ మీటర్లను బిగించడం ద్వారా విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందన్నారు. అదానీ స్మార్ట్ మీటర్ల బిగింపును తక్షణ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సహాయ కార్యదర్శి కె రత్నాజీ, సిపిఎం సీనియర్ నాయకులు ఉండవల్లి కృష్ణారావు, సభ్యులు అయినపర్తి శ్రీనివాసరావు, తాపల నీలం కరి వెంకటేశ్లు మరియు అడప సూర్యారావు, ఆచంట సుభాష్ చంద్రబోస్, ఎండి మున్నా, కొల్లూరు వెంకటరత్నం, టి అనిల్ కుమార్, పి వేములయ్య తదితరులు పాల్గొన్నారు.